Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. ప్రియమైన దేవులారా, ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటాను. అందరికీ వందనాలండి. Praise the Lord. దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. అందరికీ శుభోదయం అండి. Good morning, very good morning. ఏమన్నా అందరు బాగున్నారు కదా? మీ ఆత్మీయ స్థితులు అలాగే పరిస్థితులు ఎలా ఉన్నాయండి? మరి భయంకర వర్షాలు, ఉద్యోగాలకు వెళ్తున్నారా? మరి ఉద్యోగాలు లేని వారు ఉండొచ్చు కదండి. మరి ఉద్యోగం ఉండి కూడా కొందరు మరి పరిస్థితులను బట్టి, అంటే వాతావరణం బట్టి వెళ్ళకపోవడం ఏంటండి, అంటే అనారోగ్యంగా ఉన్నారు ఎవరైనా, వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నామంటే మరి దేవుడు అలాంటి వారిని ముట్టి దేవుడు సంపూర్ణ ఆరోగ్యము ప్రసాదించునుగాక. మరి ఖమ్మం జిల్లాలో, అలాగే ఖమ్మం ప్రాంతాల్లో, ఖమ్మం జిల్లా ప్రాంతాల్లో, అలాగే ఏపీ విజయవాడ ప్రాంతాల్లో ఉంటున్నట్టు వరద బాధితుల కొరకు మనం ప్రార్థన చేద్దామండి. సరే అండి. మరి భయంకరమైన పరిస్థితులు చూస్తూ ఉంటే భయమేస్తూ ఉంది. మరి వాళ్ళ మీద జాలిపడి దేవుని కృపను మనము కోరుకుందుము గాక. ఆమేన్. సరే అండి. మరి ఈ Daily Bread అంతా పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, కొలస్సి కొలస్సి మూడు పన్నెండు చదువుతాను. కొలస్సి మూడు పన్నెండు అండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన లైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, చాలు, ఏ మనసు అండి? జాలిగల మనస్సును ధరించుకోమని పౌలు అంటున్నాడు. కొలస్సి సంఘానికి రాస్తూ జాలిగల మనస్సును మీరు ధరించుకోండి. పరిశుద్ధులకు, ఆత్మీయులకు, ప్రార్థనలకు తగినట్టుగా మీరు ఏ మనసు కలిగి ఉండాలి? జాలిగల మనసు కలిగి ఉండాలని పౌలు రాస్తా ఉన్నాడు. చూడండి, ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్తలో ఉంటుందండి. లూకా సువార్త మనకు తెలిసిన వాక్యాలు, ఇవన్నీ తెలిసిన వాక్యం. లూకా పదో అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు వరకు చదివితే అక్కడ ఒక ధర్మశాస్త్రోపదే ఉపదేశకుడు మరి యేసు ప్రభును శోధించుచు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. శోధించుచు అడుగుతూ ఉంటే యేసు ప్రభు మరి సమాధానం ఇస్తాడు. సమాధానం ఇస్తే అక్కడ ఆ ధర్మశాస్త్రోపదేశకుడు ఏమంటాడంటే, మరి నా పొరుగువాడెవడు, నా పొరుగువాడెవడు అని అంటే అప్పుడు సమరయుని ఉపమానం చెప్తాడు. ఉపమానాలన్నీ కూడా బైబిల్లో అవన్నీ వాస్తవాలు, నిజంగా జరిగినాయి కాబట్టి గమనించండి.
ఓ సమరయుని కథ, ఆ కథ సమరయుని ఉపమానం. ఒక వ్యక్తి యెరూషలేమును ప్రభువును ఆరాధించి యెరూషలేము నుండి ఎక్కడ పోతున్నాడు? యెరూషలేము నుండి యెరికోకు వెళ్తా ఉంటే దొంగల చేత, ఏంటంటే దొంగల చేత పట్టుబడి మరి కొన్న ప్రాణంతో వాడిని వదిలేసి వెళ్ళిపోయారు. అంటే ఆ ఆ టైంలో ఎంతగా పెనుగులాడి ఉండొచ్చు కదా. దొంగల చేతులు పడిన వ్యక్తి ఎంతగా పెనుగులాడి ఉండొచ్చు, ఎంతగా పోరాడి ఉండొచ్చు. చివరికి వీడు చచ్చిపోయాడు, చచ్చాడు వీడు పదని వస్త్రాలను దొంగిలించి వెళ్ళిపోయారు. వస్త్రాలు దేనికి సాదృశ్యము ప్రేమటి వారులారా? రక్షణకు సాదృశ్యము, పరిశుద్ధతకు సాదృశ్యము, నీ ఆత్మీయ ఆత్మీయతకి సాదృశ్యము. దొంగ దొంగలు అంటే దొంగ అంటే ఎవడు? సాతానుగాడు. వాడు దాడులు చేస్తూ ఉంటాడు. మనము జాగ్రత్తగా ఉండాలి. మన రక్షణను, మన పరిశుద్ధతను, మన ఆత్మీయ స్థితిని వాడు దొంగిలించడానికి వాడు దాడులు చేస్తూ ఉంటాడు. వాడిని వాడి ఉపాయ పన్నాగాలని ఎరిగి ప్రార్థన పూర్వకంగా మనం వాడిని ఎదిరించుదుము గాక. సరే అండి, ఇప్పుడు ఆ దొంగల చేత పడిన వ్యక్తి కొర ప్రాణంతో ఉంటే అక్కడ నుండి ఒక యాజకుడు వెళ్తాడు. అయ్యగారు వెళ్తా చూసి మనకెందుకు లేని వెళ్ళిపోయాడు. లేవీడు వచ్చాడు, లేవీడు కూడా మందిరంలో ఉంటాడు, యాజకుడు మందిరంలో ఉంటాడు. వెళ్ళిపోయారు. నరమాత్రుల సహాయము ఏంటండి? నరమాత్రులు. ఒక సమరయుడు కూడా వచ్చారు. మరి ఆ సమరయుడు కూడా నరమాత్రుడే కదా. అంటే వీళ్ళకి జాలిగల హృదయం లేదు. సమరయునికి జాలిగల హృదయం చూసి జాలిపడి దగ్గరకు వచ్చి నూనె పోసి నూనె గాయలు కట్టి ఒక పూటకుల వాని ఇంటికి తీసుకెళ్ళి, ఇదిగో ఇతన్ని పరామర్శించు, ఈయన బాగోలు చూసుకో అని వెళ్ళి మరలా మరుసటి రోజు వచ్చి డబ్బులు ఇచ్చి ఇంకేదైనా ఒకవేళ ఖర్చు పెడితే మరలా వస్తాను కదా నేను, అప్పుడు నేను నీకు ఇచ్చేసి వెళ్తానని చెప్పి వెళ్తాడండి. ఇక్కడ ఏంటంటే జాలిగల మనసును ధరించుకున్న సమరయుడు. సమరయుడు ఎవరు? అన్యుడు కదండి. సమరయుడు అన్యుడు. మంచి సమరయుడు ఎవరు? మనము ఆరాధించి ఆ ప్రభువే మంచి సమరయుడు. ఆయన జాలిగల హృదయానికి మరి ఎవరు ఎవరితో పోల్చలేము. ఒక వాక్యం చదువుకుందాం. జెకర్యా గ్రంథంలో ఉంటుందండి. జెకర్యా ఏడు ఎనిమిది నుండి చదువుతాను. ఏడు ఎనిమిది నుండి చదువుతాను. మరి యెహోవాకు జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, సైన్యముల అధిపతియగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒక్కరి యందొకడు కరుణ వాత్సల్యములు కనుపరుచుకొనుడి. ఆ విధవరాండ్రులను, తండ్రి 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 లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి. మీ హృదయమందు సహోదరులో ఎవనికి కీడు చేయ దలచకండి. ఏ హృదయం కలిగి ఉండాలంట? ఒకరి యందు ఒకడు కరుణ వాత్సల్యములు కనపరుచుకుని, ఒకడు ఒకరి యందు ఒకడు. ఇది పరిశుద్ధులకు, ఆత్మీయులకు, దేవుని బిడ్డలకు, ప్రార్థనలకు, ఓ ప్రార్థనల వారికి తగినది కదండి. విధవరాళ్ళను విధవరాళ్ళను పరామర్శించాలి, తల్లిదండ్రులు లేని వారిని పరామర్శించాలి. ఈ జాలిగల హృదయం ఉంటేనే ఇలాంటి చేయగలం. కాబట్టి యేసు ప్రభు మరి ఆ జాలిగల ఆ హృదయం కలిగి ఉన్నాడు. అందుకే పౌలు అంటున్నాడు, జాలిగల హృదయంను మీరు ధరించుకొనుడి. దేవుడు మరి ఆ హృదయాన్ని మనకు అనుగ్రహించి క్రీస్తు వలె ఈ లోకంలో మనము బ్రతికి జీవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలనైనా స్తుతి స్తోత్రములు తండ్రి. మీ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించండి. మరి పొరుగువాడు ఎవడు అని అడిగినప్పుడు ప్రభా ఇలా మీరు ఉపమానం చెప్పారు. అయితే జాలిపడిన వాడే అని అన్నాడు. మరలా అలా అయితే నువ్వు వెళ్ళి అలా చేయము అని అన్నావు ప్రభా. మేము కూడా మీ వాక్యానికి మేము శిరసావహించి అలా చేయనట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you all. May God bless our India. Praise Lord అండి. అందరి వందనాలు.